Welcome to SHRI R STUDIOS. ఈరోజు మనం మాట్లాడబోయే అంశం ప్రపంచం అంతటా ఆసక్తి కలిగిస్తున్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వ్యవహారం. ప్రతి దేశం తన అంతర్గత వ్యవహారాలతో, తన విధి విధానాలతో ఎవరి సంగతి వాళ్ళు చూసుకుంటున్నారు, ఎవరి పరిపాలన వారు చేసుకుంటున్నారు. కానీ ప్రపంచానికి అమెరికా విషయాల మీద ఎందుకు ఆసక్తి అంటే, అమెరికా ఆధారపడేదే ప్రపంచం మొత్తం మీద. ప్రపంచమంతా సంక్షోభంలో ఉంటే అమెరికా సిరి సంపదలతో తొలతూగుతుంది. ప్రపంచం అంతా సమృద్ధిగా ప్రశాంతంగా ఉంటే అమెరికా కొన్నారెళ్ళిపోతుంది. ఈ విషయంలో ట్రంప్ ఏం చేయబోతున్నాడు, అతని విధి విధానాలు ఎలా ఉండబోతున్నాయి అనేది గత కొన్ని రోజులుగా మనం చూస్తున్నాం. ముందు ముందు ఏం జరగబోతుందో కాస్త ఆలోచిద్దాం. మీరు కనుక మొట్టమొదటిసారి ఈ వీడియో చూస్తున్నట్లయితే SHRI R STUDIOSని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తాజాగా వస్తున్న వార్తలు ఏంటంటే, అమెరికాలో stock market లో $5 ట్రిలియన్ సంపద ఆవిరైపోయిందని. అది stock market కి సంబంధించిన విషయం. ఆ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే దానికి సంబంధించిన లావాదేవీలు, వ్యవహారాలు తెలుస్తాయి. ఎంతో ఎక్కువ శాతం ఉండే సామాన్య ప్రజలకు దీని ప్రభావం పెద్దగా ఉండకపోవచ్చు, దీని గురించి పెద్దగా ఆసక్తి ఉండకపోవచ్చు. అమెరికాలో ఒక అధ్యక్షుడిని ఎన్నుకోవటానికి ఎంత గందరగోళం జరిగిందో మనం చూస్తూనే ఉన్నాం. గతంలో బైడెన్కు ముందు ప్రెసిడెంట్గా ఉన్న ట్రంప్ చేసిన విధి విధానాలు ఏ విధంగా ముఖ్యంగా మన భారతీయ విద్యార్థులు ఎంత ఇబ్బంది పడ్డారో, ఇక్కడి నుంచి ఎన్నో ఆశలతో అక్కడ యూనివర్సిటీలోకి చేరడానికి వెళ్ళటం, అక్కడి నుంచి ఎయిర్పోర్ట్లోనే కనీసం అమెరికా కంట్రీలో కూడా ప్రవేశించకుండానే అదే విమానంలో వెనక్కి తిరిగి రావటం, ఎంత గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయో చూసాం. నిజానికి ఆ కాలంలో అమెరికా అభివృద్ధి చెందిందో ఆర్థికంగా దెబ్బతిందో అమెరికానే చెప్పాలి. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఏది చెప్తే అదే వేదం ప్రపంచానికి. వాళ్ళు ఏ సమాచారాన్ని ప్రపంచం మీద ప్రచారం చేస్తారో అదే మనమంతా వినాలి, నమ్మాలి. మొట్టమొదటి నుంచి కూడా అమెరికా విధానం ఇదే, పెద్దన్న వ్యవహారం, ప్రపంచం మీద పెత్తనం. అటువంటి ట్రంప్ ఎన్నికల్లో ఓడిపోయినప్పుడు అతని అభిమానులు కావచ్చు, అనుచరులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వైట్ హౌస్ మీద ఏ రకంగా దాడి చేసి గందరగోళం చేశారో మనందరం చూసాం. బహుశా చాలా ఆశ్చర్యపోయాం. ఎందుకంటే ప్రపంచ ప్రజాస్వామ్యంలో ఎంతో అభ్యుదయం, ప్రగతిశీలం, ఏదో పెద్ద పెద్ద కబుర్లు చెప్పే అమెరికా లాంటి దేశంలో ఒక నాయకుడు ఎన్నికల్లో ఓడిపోతే ఇలా జరగటం అనేది చాలా, ఒక రకంగా చెప్పాలంటే సిగ్గుపడాల్సిన విషయం. ఒక్కసారి ఆలోచించండి, ఇండియాలో బహుశా ఇప్పుడున్న ప్రధానమంత్రి కావచ్చు, ఇంతకు ముందు ఉన్నవారు కావచ్చు, ఎన్నికల్లో ఓడిపోతే ఆ పార్టీ కార్యకర్తలు పార్లమెంట్ భవనం మీదో రాష్ట్రపతి భవనం మీద దాడి చేయగలుగుతారు అసలు? అలాగే మన రాష్ట్రాల్లో అయినా సరే ఒక ముఖ్యమంత్రి అధికారం కోల్పోతేనో, ఆ పార్టీ ఎన్నికల్లో ఓడిపోతే ఆ పార్టీ కార్యకర్తలు వచ్చి సెక్రటేరియట్ల మీద, ముఖ్యమంత్రి కార్యాలయాల మీద, ఈ ప్రభుత్వ భవనాల మీద దాడులు చేస్తారా? అలా జరిగిందా? లేదు. కానీ అమెరికాలో జరిగింది. అంత అరాచకం చేసిన వ్యక్తే ట్రంప్ మరోసారి ఎన్నికల్లో నిలబడి గెలవటం అంటే అమెరికన్ల మైండ్ సెట్ ఎలా ఉంది అనేది మనకు అర్థమవుతుంది. వారు విద్యాపరంగా స్థానికంగా ఉన్నవారు ఎవ్వరూ కూడా ఏ రకంగానూ ముందుకు వెళ్ళటం లేదు. పారిశ్రామికంగా కావచ్చు, వైజ్ఞానిక పరంగా కావచ్చు, బయట నుంచి వెళ్ళిన వాళ్ళు, వాళ్ళు ఇండియన్స్ కావచ్చు, చైనీస్ కావచ్చు, యూరోపియన్స్ కావచ్చు, ఎవరైనా సరే అక్కడ ఉన్న సంపదకు ఆశపడి అతి తక్కువ సమయంలో ఎక్కువ ధనవంతులు అవ్వచ్చు, తొందరగా జీవితంలో సెటిల్ అవ్వచ్చు అనే ఆశతో కొన్ని వేల కిలోమీటర్లు అక్కడికి వెళ్ళి సెటిల్ అయ్యి అమెరికాలో ఒక భూతల స్వర్గంగా భావించి దూరపు కొండల నునుపులాగా అక్కడ ఏదో ఒకటి చేసి జీవించవచ్చు అన్న ఆశతో వెళ్తున్నారు. అంతవరకు బాగానే ఉంది. దాదాపుగా 2-3 తరాలు అక్కడే సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అన్ని విధాలుగా స్థానికుల కంటే కూడా ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగారు. ఆర్థికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, అన్ని రంగాల్లోనూ దాదాపుగా ఇటు ఏషియన్స్ కానీ చైనీస్ కానీ అంతా పెత్తనం చేస్తున్నారు అక్కడ. దాదాపు అమెరికా అంతా కూడా యూరోపియన్ కంట్రీస్ నుంచి వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళే. అక్కడంటూ ఒరిజినల్ అమెరికన్స్ అనేవాళ్ళు ఎవరు లేరు, మనకు తెలుసు. ఏనాడో అబ్ ఒరిజినల్స్ కానీ రెడ్ ఇండియన్స్ అయినా ఒరిజినల్ అమెరికన్స్ను ఊచకోత కోసి వాళ్ళని అడవుల్లోంచి తరిమేశారు. అంతా యూరోప్ నుంచి వెళ్ళిన వాళ్ళే ఇప్పుడు అమెరికాలో ట్రంప్తో సహా అమెరికన్స్గా పిలువబడుతున్నారు. వీళ్ళు ప్రపంచానికి మానవ హక్కుల గురించి, నాగరికత గురించి రకరకాల సందేశాలు, నిర్వచనాలు ఇస్తూ ఉంటారు. ఈ రెండోసారి ట్రంప్ అభ్యర్థిగా రావటమే ఆశ్చర్యమైతే ఇక గెలవటం అనేది ఇక అంతకంటే ఆశ్చర్యపోవాల్సింది ఇంకోటి లేదు. గెలిచిన తర్వాత గతంలో అధ్యక్షుడిగా ఉన్నప్పుడు చేసిన తప్పుడు విధానాలు ఏమన్నా పక్కన పెట్టాడంటే లేదు, దానికి రెట్టింపు మొదలుపెట్టాడు. ఏదో ప్రపంచం మీద పగబట్టినట్టుగా అన్ని దేశాల మీద ఎగుమతుల మీద సుంకాలు విధించేసి ఆ దేశాలను ఏదో తాను కంట్రోల్ చేస్తున్నట్టుగా, అందరినీ భయపెట్టేస్తున్నట్టుగా ట్రంప్ భావిస్తున్నాడు. దీనివల్ల జరిగేది ఏంటి అనేది అర్థం కావట్లేదు. స్థానికంగా అమెరికాలో ఎవరైతే జీవిస్తున్నారో వాళ్ళ జీవితాలే ఆర్థికంగా దెబ్బతినబోతున్నాయి.
సహజంగానే ఎగుమతి సుంకాలు పెంచితే అక్కడ ఎవరైతే అమ్మాలనుకుంటారో వాళ్ళు అన్ని వస్తువుల మీద ధరలు పెంచేస్తారు. అప్పుడు ఆ వస్తువులను వినియోగించాల్సిన వాళ్ళు ఎవరు? అమెరికన్స్. వాళ్ళు ఆ ధరలకు కొనలేక సతమతమవుతారు. అంటే ఏదో చేయాలనుకుంటే అక్కడ ఏదో జరుగుతుంది. ఈ అవగాహన ట్రంప్కి లేదా అంటే అతను ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి, రకరకాల వ్యాపారాల్లో చేతులు పెట్టాడు, ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నాడు. భూతల స్వర్గం అని చెప్పబడే అమెరికా ఇవాళ ఒక పిచ్చోడి చేతిలో రాయిలా మారిపోయింది. తన పంతం నెగ్గించుకోవటం కోసం ఏ స్థాయికైనా వెళ్ళే టెంపర్తనం ట్రంప్ సొంతం అనేది ఇంతకుముందు చూసాం, ఇప్పుడు చూస్తున్నాం. తక్కువ కాలంలోనే, కేవలం ఈ 2-3 నెలల కాలంలోనే ట్రంప్ విధానాలు, ఆలోచనలు, అభిప్రాయాలు, నిర్ణయాలు ఎలాంటివి తీసుకుంటున్నాడో చూస్తే అతి త్వరలోనే అమెరికా రాజకీయంగానూ ఆర్థికంగానూ కూడా ఒక భయంకరమైన సంక్షోభం వైపు అడుగులు వేస్తుందని మనకు అర్థమవుతుంది. ఈ నష్టం అంతా ఎవరికి? మనకేమి నష్టం లేదు. ఏ దేశం దానివల్ల ఏమీ అయిపోదు. ఎవరి విధానాలు వారికి ఉన్నాయి, ఎవరి సోర్సెస్ వాళ్ళకు ఉన్నాయి, ఎవరి వారు స్వయం సమృద్ధిగా ప్రతి దేశం మనుగడ సాగిస్తుంది. కాకపోతే కొంత సంపదలో కొంత తగ్గుదల ఉండవచ్చు, దానివల్ల సామాన్యుడి జీవితంలో వచ్చే పెను మార్పులే ఉండవు. కానీ క్రమక్రమంగా అమెరికా ప్రపంచ దేశాలు, ప్రపంచ ప్రజల విశ్వాసాన్ని కోల్పోతుంది. అక్కడ జీవితం ఎంత అభద్రతతో కూడుకున్నదో మనం చూస్తూనే ఉన్నాం. కొన్ని లక్షలాది మంది మన భారతీయులు, విద్యార్థులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, బతుకు తెరువు కోసం, జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళటం కోసం అక్కడికి వెళ్ళారు. అక్కడ యూనివర్సిటీలు కూడా ఈ సంపద మీద ఆధారపడి తమ మనుగడ సాగిస్తున్నాయి. మన విద్యార్థులు కట్టే ఫీజులే ఎన్నో యూనివర్సిటీలకి మనుగడకి ఆధారం. అలాగే మన ఉద్యోగులే దాదాపు అక్కడ సిలికాన్ వ్యాలీలో కావచ్చు, నాసాలో కావచ్చు, ఇంకా ఇతర అంతర్జాతీయ సాఫ్ట్వేర్ కంపెనీల్లో కావచ్చు, మన భారతీయులు కానీ ఇతర దేశాల వాళ్ళు కానీ ప్రధానమైన మేధో సంపదగా అక్కడ చలామణి అవుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ ఉండటం అనేది ఎంతవరకు భద్రత అనే భయాన్ని ట్రంప్ రేకెత్తించాడు. గ్రీన్ కార్డు ఉన్నప్పటికీ కూడా ఈ అమెరికన్ సిటిజన్షిప్ అనేది గ్యారంటీ లేదు అని చెప్పడం అంటే, మీకు పర్మనెంట్ సిటిజన్షిప్ కావాలి అంటే 43 కోట్ల రూపాయలు చెల్లిస్తే మీరు అమెరికన్ అయిపోవచ్చు అని ట్రంప్ చివరికి తన దేశ పౌరసత్వాన్ని కూడా బేరం పెట్టే పరిస్థితికి వచ్చాడంటే, ఇంకా ముందు ముందు ఎలాంటి విధానాలతో తుగ్లక్ని మించిపోయే రీతిగా ట్రంప్, ఇంతవరకు మనం తుగ్లక్ గురించి చెప్పుకునేవాళ్ళం, ఇక నుంచి ఆ ప్లేస్లో ట్రంప్ గురించి చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అమెరికా వెళ్ళేదే సంపాదించుకోవటానికి, సుఖంగా జీవించడానికి. 43 కోట్లు పెట్టి ఒక వ్యక్తి పౌరసత్వం కార్డు కొనుక్కున్నాడంటే ఇక అతను అక్కడికి వెళ్ళి ఏం చేయాలి? రోడ్ల మీద అడుక్కు తినాలి. తన కుటుంబాన్ని ఎలా పోషించుకుంటాడు? తన సంపదను ఎలా పెంచుకుంటాడు?
ఏదో ప్రపంచవ్యాప్తంగా ఇన్ని లక్షల మంది ఉన్నారు, అంత ఖర్చు పెట్టగలిగిన వాళ్ళంటే మనం ఒక చిన్న లెక్క వేసుకుంటే ఒక సినిమా తీసే వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో సినిమా టికెట్ కొనగలిగిన వాళ్ళు కోటి మంది ఉంటారు, 100 రూపాయల టికెట్. కాబట్టి నేను సినిమా తీస్తే కోటి మంది 100 రూపాయల టికెట్ కొంటే 100 కోట్లు నా సినిమాకి వస్తే సినిమా తీస్తే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది ఈ ట్రంప్ విధానం, వ్యవహారం కూడా. ప్రపంచంలో 43 కోట్లు పెట్టగలిగిన వాళ్ళు ఇన్ని లక్షల మంది ఉన్నారు కాబట్టి ఆ సంపద అంతా అమెరికాకు వచ్చేస్తుంది. ఆ దెబ్బతో అమెరికా అప్పులన్నీ తీరిపోతాయి, ఆర్థికంగా అద్భుతంగా ప్రగతి సాధిస్తుంది అంటున్నాడంటే అది ఎంత దివాళా కోరుతనమో ఎవరైనా అర్థం చేసుకోవచ్చు. స్థానికంగా వనరులు పెంచుకోవాలి, సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంచుకోవాలి, అమెరికల్ని అందుకు సన్నద్ధం చేయాలి. ఇలాంటి వ్యవహారాలు ఏమీ లేవు. కేవలం ఆయుధాల మీద, సైన్యం మీద పెట్టుబడులు పెట్టడం, ప్రపంచాన్ని అల్లకల్లోలం చేయటం, దేశాల మధ్యలో గొడవలు పెట్టడం, ఆయుధాలు అమ్ముకోవటం, రకరకాల అక్రమ పద్ధతుల్లో సంపదను పెంచుకోవటం, ఇదొక్కటే. ఇంతకు మించి అక్కడ ఏదో వ్యవసాయాన్నో, పారిశ్రామిక రంగాన్నో, ఇంకో పరిజ్ఞానాన్నో అభివృద్ధి చేద్దాం, ఈ ఆలోచనలు ఏమీ ట్రంప్ కనపడలేదు. విదేశాల నుంచి వచ్చే ఎగుమతుల మీద సుంకాలు వేస్తాం, ట్యాక్సులు పెంచి అందరినీ ముక్కుపిండి వసూలు చేస్తాం, లేదంటే పౌరసత్వాన్ని అమ్ముకుంటాం. ఇలాంటి విధానాల వల్ల $5 ట్రిలియన్ ఆవిరైన stock market లో రేపు మొత్తం అమెరికా మనుగడే ఆవిరయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది క్రమక్రమంగా అంతర్గతంగా ఒక సివిల్ వారికి దారితీసి అమెరికా మరోసారి ఒక 50 దేశాలుగా విడిపోయినా మనం ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. అయితే అలా జరగటం వల్ల బహుశా ప్రపంచంలో ఒక సమతుల్యత ఏర్పడవచ్చు. అప్పుడు మాత్రం ట్రంప్కి మనం నిజంగానే కృతజ్ఞతలు చెప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఏ బలమైన ఒక్కడి దగ్గరే ఉండి వాడి ప్రపంచాన్ని తన భయంకరమైన దౌర్జన్యంతో అణిచివేస్తుంటే ఎంతకాలం ప్రపంచం భరించాల్సి వస్తుంది. మోడీ గారు ట్రంప్ ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేయగానే ఏదో తన ప్రాణ స్నేహితుడు ఎవరో పెద్ద పదవిలో చేశాడన్నట్లుగా హడావిడిగా వెళ్ళారు. ఏం సాధించారంటే భయంకరమైన అవమానాన్ని మూటగట్టుకుని వచ్చారు. ఇండియా మీద కూడా సుంకాలు పెంచేశాడు. ట్రంప్కి ఎవరో స్నేహితులు లేరు. అమెరికాకి ఏ దేశము కూడా మిత్రదేశం కాదు. తన అవసరాలు, తన స్వార్థం, తన అభివృద్ధి అదే ముఖ్యం. అది సహజమే. అమెరికాకి ఎలాంటి ఎమోషన్స్ ఉండవు, ట్రంప్కి ఎలాంటి సెంటిమెంట్స్ లేవు. సో ఈ పరిస్థితి ఎటు దారితీస్తుందో, అమెరికా పరిస్థితి భవిష్యత్తులో ఏమవుతుందో చెప్పాలి అంటే మనం చూస్తూ ఉంటే ఏదో ఒక రోజు ఈ అమెరికన్ బుడగ అనేది పేలిపోవచ్చు. కానీ మనం ఆందోళన చెందాల్సిన విషయం ఏంటంటే చాలామంది భారతీయులు, మన పిల్లలు, మన స్నేహితులు, మన కుటుంబాలు, మన బంధువులు ఎందరో అక్కడ బతుకు తెరువు కోసం మనుగడ సాగిస్తున్నారు. ఎన్నో ఆశలతో అక్కడ జీవిస్తున్నారు. తమ జీవితాల గురించి ఎన్నో కలలు కంటున్నారు. వాళ్ళందరి పరిస్థితి ఏంటో తెలియదు.
చాలామంది తమ పెళ్ళిళ్ళను కూడా వాయిదాలు వేసుకున్నారు. వచ్చిన వాళ్ళు మళ్ళీ వెనక్కి వెళ్ళగలుగుతారో లేదో భయం. అంటే ఎలాంటి భయానకమైన సంక్షోభ పరిస్థితులు ఇప్పుడు అక్కడ నెలకొన్నాయో అర్థమవుతుంది. పెళ్ళిళ్ళు వాయిదా వేసుకోగలరు, ఫంక్షన్లు వాయిదా వేసుకోగలరు, కానీ చావును వాయిదా వేసుకోలేరు. ఈరోజు కుటుంబంలో ఏదన్నా జరగరాని జరిగితే రావటం పోవటం అనే ప్రసక్తే లేదు. అంటే ఏ పరిస్థితిలో ఉన్నారో అర్థం చేసుకోండి. కొన్ని చోట్లకి వెళ్తే తిరిగి రాలేమంటారు. అది బ్లాక్ హోల్, నరకము, లేదా ఇంకో కొన్ని విషయాల్లో, లేదా ప్రాణం పోతే మళ్ళీ తిరిగి బతకటం లేదు. అలా అయిపోయింది ఇప్పుడు అమెరికా పరిస్థితి. అక్కడికి వెళ్ళిన వాళ్ళు అక్కడే పడి ఉండాలి. వెళ్ళటమే కష్టం, తిరిగి రావటం అంటే పెద్ద నష్టం అన్నట్టుగా అయిపోయింది. ఎంతకాలం ఉంటుందో తెలియదు. ఎన్ని విమానాల్లో కాళ్ళకే చేతులకి సంకెళ్ళు వేసి భారతీయుల్ని వెనక్కి పంపిస్తారో ఎవరికీ తెలియదు. ట్రంప్ ఇలాగే తన విధానాలను కొనసాగిస్తే భారతీయులుగా కొంత బాధపడాల్సి వస్తుందేమో కానీ అమెరికా మాత్రం రానున్న రోజుల్లో భయంకరమైన సంక్షోభాన్ని అయితే ఎదుర్కోవాల్సి వచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇదే ఈరోజు అంశం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే SHRI R STUDIOSని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. Thank you.